పద్దెనిమిది నుండి యాభై ఐదు సంవత్సరాలు ఉన్న స్త్రీ పురుషులు మరియు తెల్ల రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరూ అర్హులు. ప్రభుత్వ ఉద్యోగులు తప్ప ఎలాంటి కూలీలైనా ఇత ఇతరులైనా ఇందులో చేరవచ్చు. పాలసీదారు సహజ మరణం పొందితే ఒక లక్ష ముప్పై వేల రూపాయలు ఇన్సూరెన్స్, అలాగే ప్రమాదవశాత్తు మరణం వల్ల ఆరు లక్షల రూపాయలు, ఒక ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉంటే ఒక్కొక్కరికి వివాహ నజరణగా ముప్పై వేల రూపాయలు, ప్రసవ కానుకగా రెండు ప్రసవాలకు ముప్పై వేల రూపాయల చొప్పున వచ్చే అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన లేబర్ ఇన్సూరెన్స్ సద్వినియోగం చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగులు తప్ప కూలీలతో పాటు అందరూ అర్హులే. తెల్ల రేషన్ కార్డు తప్పనిసరి. ఏడాదికి ఇరవై రెండు రూపాయలు మాత్రమే. ఐదు సంవత్సరాలు ఒకేసారి చెల్లించాలి. కేవలం నూట పది రూపాయలు మాత్రం. పద్దెనిమిది నుండి యాభై ఐదు ఏండ్లు ఉన్న స్త్రీ పురుషులు ఇద్దరు అర్హులు. ప్రభుత్వ ఉద్యోగులు తప్ప ఎలాంటి కూలీలైనా ఇతరులైనా ఇందులో చేరవచ్చు. Ration card, Aadhaar card xerox జత చేయాలి. బ్యాంకు చలానా జత చేసి లేబర్ ఆఫీస్లో ఇవ్వాలి. మీరు లేదా మీ కుటుంబంకి లేబర్ ఇన్సూరెన్స్ చేపించడం వల్ల ఈ క్రింద ఇవ్వబడిన ప్రయోజనాలు కలుగుతాయి. పాలసీదారు సహజ మరణం పొందితే ఒక లక్ష ముప్పై వేల రూపాయలు ఇన్సూరెన్స్, అలాగే ప్రమాదవశాత్తు మరణం వల్ల ఆరు లక్షల రూపాయలు, ఒక ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉంటే ఒక్కొక్కరికి వివాహ నజరణగా ముప్పై వేల రూపాయల చొప్పున వచ్చే అవకాశం ఉంది. వన్ ఇయర్ పాలసీ పొందిన తర్వాత లబ్ధిదారునికి ప్రమాదం జరిగి యాభై శాతం వికలాంగులుగా ఉంటే రెండు లక్షల యాభై వేల రూపాయలు, లబ్ధిదారునికి ప్రమాదం జరిగి వంద శాతం ఉంటే ఐదు లక్షల పరిహారం పొందే అవకాశం ఉంది. దీనికి కావాల్సిన documents Aadhaar card, ration card, passport size photos రెండు, నూట పది రూపాయలు, బ్యాంకు చలానా. ఇలాంటి ప్రయోజనాలు ప్రతి కుటుంబానికి అత్యంత అవసరమైనవి. కావున వెంటనే మీ మండలంలోని కార్మిక అధికారిని, ఎంపీడీఓ లేదా ఎంఆర్ఓ గారులను సంప్రదించండి. లేబర్ ఇన్సూరెన్స్కి సంబంధించి మీకు ఏవైనా డౌట్స్ ఉన్నట్లయితే ఈ క్రింద ఇవ్వబడిన నెంబర్కి కాల్ చేయవచ్చును. ఒకటి ఎనిమిది సున్నా సున్నా రెండు ఆరు ఏడు ఆరు ఎనిమిది ఎనిమిది ఎనిమిది. చివరగా ఒక మాట, ఈ పథకంలోకి చాలామంది కార్మికులు మాత్రమే చేరవచ్చని అనుకుంటారు. అది కానే కాదు. తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి కుటుంబం ఈ పథకానికి అర్హులే.